పొద్దున్నే గ్రైండర్ వేసి ఇలా గారెల పిండి ఫ్రెష్గా తీసుకుని టిఫిను మరి పొద్దున్నే మీరందరూ ఎలా వేసుకుంటారో కానీ నేను ఇట్లా ఫ్రెష్గా పొద్దున్నే వేసుకుంటాను ఫ్రెండ్స్. మరి అట్లానే టమాటా చట్నీ, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసి, కరివేపాకు అన్నీ వేసి చక్కగా చట్నీ కూడా చేస్తా టిఫిన్లోకి. ఇలా వేడివేడిగా గారెలు వేసేస్తాను. ఈజీగా అయిపోద్దండి. పొద్దున్నే కొంచెం ఒక గిద్దెడు పప్పు నానేసి చేసుకుంటే చాలా. నేను చేతితో వేస్తాను కదా, చూస్తున్నారు కదా. ఇలా ఫ్రెష్గా పొద్దున్నే రుబ్బుకుని గ్రైండర్లో తీసుకుని గారెలు వేసుకుని టమాటా పచ్చడి కానీ పల్లీ చట్నీ కానీ వేసుకు చూడండి, సూపర్ ఉంటుందండి. సూపర్ ఉంటే సూపర్.